ఆ, వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఒక దాసరి కిరణ్ గారు కానీ వీళ్ళందరూ సపోర్ట్ వల్లే ఒక నక్కిన నెరేటివ్స్ అన్న ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను. దీని నేను ఒక సినిమా కంప్లీట్ అయ్యి ఇప్పుడు రెండో సినిమా స్టార్ట్ చేస్తాను. అయితే ఈ సినిమాకి ఏంటంటే నేను సినిమా చూపిస్తా మామ వరకు రాసేవాడిని, పెన్ను సినిమా చూపిస్తా మామ లాస్ట్ స్టోరీ నేను రాసింది. దాని తర్వాత రాయడం మానేశాను. మా ప్రసన్న దయ వల్ల నేను లోకలు, ఆ, హలో గురు ప్రేమ కోసమే, ధమాకా, ఇంకా ఆయన ఆయన రైటింగ్ మీద డిపెండ్ అయ్యాను. కానీ ఈ చేతి దురద మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి మళ్ళీ మొదలుపెట్టాను రాయడం. అలాగా ఈ సినిమా ఈ కథ రాశాను. సో ఇది ప్యూర్ కల్ట్ లవ్ స్టోరీ, ఒక టౌన్లో జరిగే ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ. ఇదిలో హీరో హీరోయిన్ పార్టే కాకుండా ఇందులో విలన్ పార్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. విలన్ అంటే నేను ఎప్పుడు కూడా రావణుడు రామాయణంలో ఎంత బలవంతుడైతే రాముడు అంత గొప్పవాడు అవుతాడని నేను నమ్ముతా. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా villain should be a strong person. అతను ఎంత స్ట్రాంగ్ అయితే హీరో అంత స్ట్రాంగ్ అవుతాడు. సో ఈ కథలో అది ఫాలో అయ్యాను. సో బ్రహ్మాండంగా వచ్చింది ఈ కథ, ఎక్సలెంట్గా వచ్చింది. దీని స్క్రీన్ స్క్రీన్ ప్లే రైటింగ్లో నాతో ట్రావెల్ చేసిన నరేష్ అండ్ ఉదయ భాగవతుల వీళ్ళిద్దరూ కూడా ట్రావెల్ చేశారు. అలాగే డైలాగ్స్కి రాజా రాజా తను కూడా చేశాడు. సో అప్పటి నుంచి కూడా ఆ, మంచి స్క్రిప్ట్ ఫామ్ అయింది. దాని తర్వాత డైరెక్టర్ వంశీ తను కూడా చాలా కష్టపడుతున్నాడు ఈ సినిమాని ఎలా అయినా సరే హిట్ కొట్టి ఆయన మంచి పేరు తెచ్చుకొని మంచి డైరెక్ట్ డైరెక్టర్గా స్థిరపడాలని. సో అలాగే Vamsi is the D O P of this film. మంచి మంచి కలర్ ప్యాలెట్స్ నాకు చూపించాడు. అండ్ తను చేసిన కొన్ని డెమోస్ ఏ చూపిస్తే నేను కొంచెం ఇన్స్పైర్ అయి పెట్టాను. ఇక్కడ వరకు ఇది ఉంది, మిగిలిన వాళ్ళని సీనియర్లు పెట్టాలన్న ఉద్దేశంతో ఆర్ట్ డైరెక్టర్ రఘు కులకర్ణి, అలాగే ప్రవీణ్ పూడి ఎడిటింగ్ పెట్టాను. సో వీళ్ళందరూ కూడా మంచిగా వర్క్ చేస్తున్నారు. ఇది పెద్ద విజయం సాధించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో మెయిన్ కథ చెప్పగానే విని యాక్సెప్ట్ చేసిన విక్రమ్, తను ఈ సినిమాలో హీరోగా చేస్తున్నాడు. సో నిజంగానే విక్రమ్ క్యారెక్టర్ అదిరిపోద్ది. సో ఎక్సలెంట్గా ఉంటుంది. దీనిలో లవ్ స్టోరీతో పాటు మంచి ఫైట్స్ ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అండ్ విక్రమ్కి సపోర్టివ్గా అంటే హీరోయిన్గా ఎస్తర్ చేస్తుంది. యాక్చువల్లీ ఈ అమ్మాయి నేను నా కర్మ ఏంటంటే కానీ నా ప్రతి సినిమాకి హీరోయిన్ లాస్ట్లోనే ఎంట్రీ ఇస్తారు, ముందెవరు, ఎందుకో అర్థం కాదు. ఇంకా ఈ రోజు చూసాను ఆ పిల్లని, అర్థం కాకే చూడండి ఎర్రబాగులు దానిలో ఎలా చూస్తుందో. సో కాబట్టి సో ఏదైనా సరే పక్కన చైర్ వేశారు కాబట్టి హ్యాపీ, కాకపోతే నాకు రెండు చైర్లు వేశారు కొంచెం. సో వెరీ బ్యూటిఫుల్ గర్ల్, మంచి క్యారెక్టర్ తంది. నేను దృశ్యం సినిమాలో అమ్మాయి మా వెంకటేష్ బాబు చిన్న కూతురుగా యాక్ట్ చేసింది. అది చూసి అప్పుడు అనుకున్న ఈ అమ్మాయి అయితే బాగుంటుంది మనకు అది, ఎందుకంటే ఒక టౌన్ గర్ల్లా ఉండాలి. సో అందువల్ల అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. రాక్షసుడు ఒకటి కావాలి కాబట్టి ఎతికిన తర్వాత మా కేజీఎఫ్లో దొరికాడు ఒక రాక్షసుడు, ఆయనే పొన్నప్ప. సో ఆ రాక్షసుడి క్యారెక్టర్ పొన్నప్పని ఎంచుకోవడం జరిగింది. అలాగే మిగిలిన కాస్ట్ అండ్ క్రూ అంతా ఫైనల్ అయిపోయింది. మరి వీటన్నిటికీ నాకు ఎప్పుడు ఈగల్ సినిమా అప్పుడు పరిచయం అయ్యాడు మా డేవ్ జాన్, పరిచయం అయ్యాడు. ఆ కార్తీక్ ఘట్టం నేను పరిచయం చేశాడు. మంచి, నేను స్పెయిన్లో సాంగ్ షూట్ అవుతున్నప్పుడు తను ట్యూన్స్ పంపించేవాడు ఆ ఈగల్కి సంబంధించిన. కార్తీక్ నాకు వినిపిస్తుంటే ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ అనేవాడిని. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చాక పరిచయం చేశాడు. ఆ తర్వాత చౌర్యపాఠంకి తనే మ్యూజిక్ డైరెక్షన్ చేశాడు. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, ఫస్ట్ సాంగే వన్ మిలియన్ త్రీ డేస్లో క్రాస్ అయిపోయింది. అది చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇంకా మిగిలిన సాంగ్స్ కూడా చౌర్యపాఠం రిలీజ్ అవుతున్నాయి, అవి కూడా మిలియన్స్ క్రాస్ అయిపోతాయి. అండ్ ఈ సినిమాకు కూడా తనే మ్యూజిక్ డైరెక్షన్ చేయడానికి ఒప్పుకున్నందుకు చాలా thanks చెప్తున్నాను.